మనకి ఈ జూన్ 5, 6 తారీఖుల్లో మనకి పంచగ్రహ కూటమి అనేది ఏర్పడబోతోంది. అయితే కొంత 7వ తారీఖు వరకు కూడా ఉందనుకోండి. అయితే ఇక్కడ మనకి ఈ పంచగ్రహ కూటమి ముఖ్యంగా 6, 7 తారీఖుల్లో మనకి ఎక్కువగా కనబడుతోంది. అసలు చాలామంది పంచగ్రహ కూటమి ఏంటి, ఒకేసారి గ్రహాలన్నీ వచ్చేసాయి, దీనివల్ల ఏమైపోతుందో అనుకుని చాలా ఇబ్బంది పడుతున్నారు, భయపడుతున్నారు. నిజం చెప్పాలంటే గ్రహాలు అన్నీ కూడా కలవడం అనేది సహజం. ఎందుకంటే ఒక గ్రహం ఒకే చోట ఉండిపోవడం అనేది ఎక్కడా జరగదు, ప్రతి గ్రహము తిరుగుతుంది. అయితే ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క నిడివి అనేది ఉంటుంది. ఈ గ్రహం అంటే ఇన్ని డిగ్రీలు అయిన తర్వాత ఆ డిగ్రీలు అయిపోయిన తర్వాత మారిపోతుంది. ఇప్పుడు చంద్రుడు ఎలా రెండున్నర రోజులకి ఎలా మారిపోతాడో, అలాగే మనకి రవి నెలకు ఒకసారి ఎలా మారుతాడో, అలాగే ప్రతి గ్రహము కూడా మార్పు చెందుతుంది. మార్పు చెందినప్పుడు దీంట్లో కొన్ని గ్రహాలు ఒకే స్థానంలో ఎక్కువ సమయము ఉండడం అనేది జరుగుతుంది. అంటే ఎగ్జాంపుల్ మనం చూసుకున్నప్పుడు శని భగవానుడు ఉన్నాడు, 2.5 సంవత్సరాలు ఒకే రాశిలో ఆయన సంచారం అనేది జరుగుతుంది. గురువు ఒక సంవత్సరం పాటు ఉంటాడు. రాహువు కేతువు 18 నెలలు 18 నెలలు చొప్పున వాళ్ళ సంచారం అనేది జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, మనకి ఈ 4 గ్రహాలు కూడా ఎక్కువ కాలం ఒకే రాశిలో సంచారం చేసేవి. అప్పుడు ఏమవుతుందంటే ఈ రాశుల్లోకి మిగతా గ్రహాలు రావడం అనేది జరుగుతుంది. అయితే ఇలా కొన్ని గ్రహాలు ఒకే చోటికి రావడానికి కొంత సమయం అనేది పడుతుంది. అంటే కొన్ని సంవత్సరాలు, ఒక్కోసారి 5 సంవత్సరాలు, ఒక్కోసారి 10 సంవత్సరాలు, ఇలా టైం పడుతూ ఉంటుంది. అయితే ఇక్కడ మనము ఈ ఏదైతే పంచగ్రహ కూటమి అని చెప్తున్నామో, ఈ పంచగ్రహ కూటమి అనేది కేవలం వ్యక్తిగత జాతకానికి సంబంధించింది కాదు, ఇది దేశ గోచారానికి సంబంధించింది. మామూలుగా కూడా మనం చెప్పుకునే ఫలితాలు కూడా ఉగాది పంచాంగ శ్రవణాలు చెప్పుకోనివ్వండి, ఏమి చెప్పినా కూడా దేశ గోచారంగా చెప్పుకోవడం అనేది జరుగుతుంది. అంటే ఇది మొత్తం ఏదైనా ఇది ఒక అందరికీ కలిపి, అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పుకుంటే ఒక సమిష్టిగా వచ్చే సమస్యే తప్ప వ్యక్తిగా వచ్చే సమస్య కాదు. ఇది వ్యక్తిగత జాతకం కాదు. కాబట్టి ఈ పంచగ్రహ కూటమిలో వచ్చే మార్పులు మంచైనా చెడైనా ఏదైనా కూడా అందరూ కూడా అందరి మీద దేశం మీద కూడా ఆధారపడి ఆ దేశం మీద ప్రభావం అనేది ఉంటుంది. ఈ దేశంలో ఎవరు ఉంటున్నారు? ప్రజలు ఉంటారు. కాబట్టి దాని ప్రభావం ఎవరి మీద పడుతుంది? ప్రజల మీద కూడా ప్రభావం చూపించడం అనేది జరుగుతుంది. మీకు ఒక ఉదాహరణకు చెప్పుకోవాలంటే, ఇప్పుడు ఏదైనా ఒక ఊరు ఉంది, ఆ ఊళ్ళో ఒక గొడవలు అవుతాయి, ఏదో అల్లర్లు జరుగుతాయి. అల్లర్లు జరిగినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఈ ఆ ప్రభుత్వమో వాళ్ళు ఏం చేస్తారు, 144 సెక్షన్ పెట్టి అసలు ఎవరూ బయటికి రావద్దంటారు. ఆ టైంలో అక్కడ నిరుపేద ఉండొచ్చు, మనకి ఒక పూరి గుడిసెలో ఉన్నవాడు ఉండొచ్చు, రోడ్డు మీద ఉండే భిక్షాటం చేసుకునేవాడు ఉండొచ్చు, 100 కోట్లు ఉన్న కోటీశ్వరుడు ఉండొచ్చు. ఎవ్వరూ బయటికి రావడానికి ఉండదు. అంటే అక్కడ ఆ యొక్క ఏదైతే ప్రభావం ఉందో, పరిస్థితి ప్రభావం ఉందో అది అందరి మీద, అంటే కోటీశ్వరుడి నుంచి మనకి భిక్షగాడు వరకు ఒకటే ప్రభావం అనేది చూపిస్తుంది. కాబట్టి ఇక్కడ కూడా ఈ దేశ గోచారం మీద ఈ యొక్క పంచగ్రహ కూటమి అనేది అందరి మీద ఒకే రకమైన ప్రభావం ఉంటుంది. సరే, బాగుంది. మరి ఇప్పుడు ఈ పంచగ్రహ కూటమి ఏదైతే ఉందో దీని ఫలితం ఏమిటి అంటే మామూలుగా సహజంగా మనకి ఏమొచ్చే ఈ వృషభ రాశిలో మనకి ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం అనేది జరుగుతోంది. ఈ వృషభ రాశిలో రవి, అలాగే గురువు, చంద్రుడు, బుధుడు, శుక్రుడు మనకి ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఒకే రాశిలో రావడం అనేది జరుగుతోంది, వచ్చాయి. కాబట్టి మరి ఈ రావడం వల్ల వీటి పరిస్థితి ఎలా ఉంటుంది అని చూసుకున్నప్పుడు దేశ గోచారం అన్నప్పుడు దేశ గోచారం అంటే ఏమిటి? ప్రభుత్వం మనకి అంతే కదా. మన దేశాన్ని పరిపాలించేది మన ఏదైతే ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వం మనం పరిపాలిస్తూ ఉంటుంది. కాబట్టి దీని ప్రభావం ఎవరి మీద పడుతుంది అంటే పాలకుల మీద పడుతుంది, పాలకుల మీద, ప్రభుత్వాల మీద పడతాయి. కాబట్టి ఇవి ఏమిటి అనుకున్నప్పుడు దీంట్లో గురువు, రవి, చంద్రుడు, బుధుడు, శుక్రుడు ఉన్నారు. కాబట్టి ఇక్కడ అసలు ఒక గ్రహానికి ఇంకొక గ్రహం కలిసినప్పుడే ఆ ఉండే స్థానము, ఆ ఉండే అది శత్రుస్థానమా మిత్రస్థానమా, మళ్ళీ వాటిని ఎవరినైనా చూస్తున్నారా? ఇందులో ఇంకోటి కూడా చూసుకున్నప్పుడు ప్రభావము ఇక్కడ శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో ఉండి తన తృతీయ దృష్టితో కుజుడిని చూస్తున్నాడు. ఎందుకంటే జూన్ 1 నుంచి కుజుడు కూడా తన స్వక్షేత్రమైన మనకి మేషరాశిలోకి వెళ్ళడం అనేది జరుగుతోంది. కాబట్టి ఎప్పుడైతే మేషరాశిలోకి యొక్క కుజుడు అనేది వెళ్తున్నాడో ఆ డైరెక్ట్గా తన యొక్క తృతీయ దృష్టి అయిన విశేష దృష్టితో ఎప్పుడైతే శని భగవానుడు కూడా చూస్తున్నాడో అదొకటి అయింది ఇక్కడ. అలాగే దాంతో పాటుగా ఇక్కడ ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం కూడా జరిగింది. కాబట్టి కాస్త పరిస్థితులు అనేవి కొంత వ్యతిరేకంగా ఉండడం అనేది జరుగుతుంది. ఎలాంటి వ్యతిరేకతని ఉంటాయి అనుకున్న చూసుకున్నప్పుడు ఇక్కడ శని మరియు రవి కూడా రాజకీయ పరంగా సంబంధించిన గ్రహాలు. కాబట్టి ఈ శని భగవానుడు కుజుని చూడడం అంటే కొంత ఉధృతం, అంటే కొంత కక్షలు, కార్పణ్యాలు, లేకపోతే ఏదో ఒక గొడవలు సృష్టించడం, ఇలాంటివి అల్లర్లు ఇలాంటివి జరిగే అవకాశం అనేది ఎక్కువగా మనకి కనబడుతోంది. అలాగే ఇక్కడ అమావాస్య తిథి కూడా కలిసి వస్తోంది అని చెప్పని అనుకున్నారు. అమావాస్య తిథి అన్నప్పుడు చాలామంది శూన్యంగా భావిస్తూ ఉంటాం, అంటే ఇటువైపు మన వైపు తిథిని చూడడం. అయితే ఇక్కడ చీకటి అంటే అజ్ఞానం. ఇక్కడ అమావాస్య అంతా ఏమిటి? చీకటి. కాబట్టి అజ్ఞానంలో మునిగిపోతాం. అజ్ఞానం అంటే మోసం చేయడం, అంటే మోసపూరితమైన అంటే వ్యవహారాలు జరగడం, లేకపోతే మోసపూరితంగా ఇతరుల్ని ఏదో చేయాలనుకోవడం, ఇలాంటివన్నీ కూడా ఏర్పడడం అనేది జరుగుతుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా ఈ యొక్క ఏదైనా ఆర్థికపరమైన ఇబ్బందులు కానీ లేకపోతే ఇంకేమైనా అల్లర్లు జరగడం కానీ ఇలాంటివి జరుగుతాయి తప్ప, అంటే ఒక్కోసారి సెక్యూరిటీ ప్రాబ్లం కూడా ఉండడం ఇలాంటివన్నీ ఉంటాయి కానీ వ్యక్తిగత జాతకానికి సంబంధము లేదు. అయితే మరి అమావాస్య వచ్చింది కదండి, శుభ్రంగా పంచగ్రహ కూటమి వచ్చినప్పుడు ఏం చేసుకోవాలి అంటే ప్రశాంతంగా ఈశ్వర ఆరాధన చేసుకోవాలి. ఎప్పుడు శాంతి లభిస్తుంది అంటే మనకి చెప్తుంది శాస్త్రం, ఏం చెప్తుందంటే ఈశ్వరుడు ఎప్పుడైతే చల్లబడతాడో అప్పుడు అంతా కూడా ప్రపంచం అంతా కూడా లింగాకారంలో ఉన్నప్పుడు ఆయన మీద అదే చెప్తారు. మనకు గోళాకారంలో ఉంటుంది కదా, మన భూమి ఎలా ఉంటుంది, గోళాకారంలో ఉంటుంది. అయితే మనం దాన్నిగానే భావించి ఈశ్వరుడి మీద అభిషేకం చేయించుకున్నప్పుడు లేదా గుళ్ళల్లో అభిషేకాలు చేయించుకున్నప్పుడు ఎటువంటి మనకి విపత్కరమైన పరిస్థితులు అలాంటివి కూడా తగ్గే అవకాశం అనేది ఇక్కడ కనబడుతోంది. కాబట్టి ఇక్కడ ఆ రోజు ఒక దానం, ఒక ధర్మం, ఒక పారాయణ, ఒక నామజపం, ఒక అనుష్ఠానం ఏదైనా సరే ఒక మంచి పని చేయడం ద్వారా తప్పకుండా ఆ యొక్క పంచగ్రహం కూటమి వల్ల ఏవైతే వ్యతిరేక ఫలితాలు ఉన్నాయో, ఎందుకంటే దేశం మీద ఉన్నప్పుడు ఆ ప్రభావం అనేది ఎంతో కొంత అందరూ అనుభవిస్తాం కాబట్టి ఈ అనుభవిస్తామనుకున్న వాళ్ళందరూ కూడా దైవారాధన చేయడం ద్వారా కొంతవరకు ఈ తీవ్రతని తగ్గించుకోవడం అనేది జరుగుతుంది. కాబట్టి శుభ్రంగా ఈ అక్కడ మనకి ఈ యొక్క శని భగవానుడు కుజుడిని చూడడం వల్ల ఇబ్బంది ఉంటుంది కాబట్టి కుజుడు సుబ్రహ్మణ్య స్వామికి అధిష్టాన దేవత కాబట్టి కుజుడు కాబట్టి ఈ యొక్క సుబ్రహ్మణ్య ఆరాధన చేయడం, అలాగే శివాలయాలలో రుద్రాభిషేకాలు చేసుకోవడం. మనకి అక్కడ అవే గ్రహాలు ఉన్నాయి అంటే ఏమిటవి, రవి అంటే ఆదిత్య హృదయం, సూర్యారాధన, ఆరోగ్యం కోసం సూర్యారాధన చేయడం. మనకి విష్ణువు స్థితికారకుడు అంటే మన నడిపించేవాడు కాబట్టి విష్ణు ఆరాధన చేసుకోవడం, శుక్రుడు లక్ష్మీ ఆరాధన చేసుకోవడం, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడానికి, ఇలా ప్రతి దానికి కూడా మనకి ఈ యొక్క దీంట్లో సమస్య ఎంత ఉందో సమస్యకు తగ్గట్టుగానే సమాధానం కూడా కనపడుతోంది. కాబట్టి దీన్ని అందరూ కూడా గుర్తించుకుని అనవసరమైన అపోహలకి పోకుండా ఆ రోజు ఈ పంచగ్రహ కూటమి రోజు అందరూ కూడా ఇప్పుడు మనం చెప్పుకునే ఏవైతే దైవారాధనలు ఉన్నాయో చేసుకోవడం ద్వారా దేశంతో పాటు మనం కూడా సుభిక్షంగా ఉండడం అనేది జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఎటువంటి అపోహలకి పోకుండా ఈ సమయాన్ని అందరూ సద్వినియోగం చేసుకుని ఒక దానము, ఒక ధర్మము, ఒక జపము ఇలాంటివన్నీ చేసుకుని అందరూ కూడా ఆ యొక్క ఏదైతే మనం ఇప్పుడు మనం చెప్పుకున్న రెమెడీస్ ఉన్నాయో వాటిల్ని పాటించి ఆ యొక్క భగవంతుడి యొక్క అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, లోకా సంస్థ సుఖినో భవంతు.